Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మంచిది ప్రియులారా, ఈ దినం మరొక సందేశం ద్వారా దేవుడు దేవుడు మనతో మాట్లాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటని మనం చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు నేను చదువుతాను. కొంచెం జాగ్రత్తగా మీరు ఆలకించండి. అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దానిని ఇశ్రాయేలు సేనాధిపతులకు నేడు నేరు కుమారుడైన అబ్నేరు, ఏతోరు కుమారుడైన ఆమాషాయను వారిద్దరికి అతడు చేసిన దానిని నీవెరుగుదువు. అతడు వారిని చంపి యుద్ధ సమయం మందైనట్లుగా సమాధానకల సంబంధమగు రక్తమును చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షముల మీద పడవేసెను. నీకు తోచినట్టు అతనికి చేయవచ్చును గాని అతని నెరసిన వెంట్రుకలను సమాధికి దిగిపో నెమ్మదిగా దిగనీయవద్దు. నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిల్లయి కుమారులు నా సహాయమునకు వచ్చిరి. నీవు వారి మీద దయ ఉంచి నీ భోజనపు బల్ల యొద్ద భోజనము చేయువారితో వారిని చేర్చుము. మరియు బెన్యామీనుడైన గెరా కుమారుడగు బహురీము ఊరి షీమోన్ యొద్ద ఉన్నారు. నేను మహనయమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను. నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను నదికి దిగిరాగా యెహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంపనని ప్రమాణం చేసి తిని. వానిని నిర్దోషముగా ఎంచవద్దు. నీవు సుబుద్ధి గలవాడవు గనుక వానిని ఏమి చేయవలనో అది నీకు తెలియను. వానిని నెరసిన తల వెంట్రుకలు రక్తంతో సమాధికి దిగజేయము. ప్రియులారా, ఇక్కడ రాజు అయినటువంటి దావీదు సొలొమోనుతో దావీదు యొక్క చివరి కాలంలో, అంటే చనిపోయే ముందు సొలొమోనుకు రెండు శ్రేష్టమైనటువంటి విషయాలు చెప్తున్నాడు. ఏమిటా శ్రేష్టమైనటువంటి విషయాలంటే, నీవు సుబుద్ధి గలవాడవు కనుక నీవేమి చేయవలనో అది నీకు తెలుసు. సొలొమోను యొక్క జ్ఞానము, సొలొమోను యొక్క బుద్ధి అంతా కూడా దావీదు ఎరిగి ఉన్నాడు కనుక దావీదు దానిని అంతటిని కూడా ఎరిగి సొలొమోనుతో తెలియజేస్తున్నాడు. రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేస్తున్నాడు. ఏమిటంటే, మొదటిగా, గిలాదీయుడైన బర్జిల్లయి కుమారుడు నా సహాయమునకు వచ్చిరి. నీవు వారి మీద దయ ఉంచి నీ భోజనపు బల్ల యొద్ద భోజనము చేయు వారితో వారిని కూడా చేర్చుము. ఇక్కడ ఎవరి గురించి చెప్తున్నాడంటే యోవాబు అతనికి చేసిన దాని గురించి చెప్తున్నాడు. యోవాబు అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు, వాడు నాకు మేలు చేశాడు. అబ్నేరు ఏతేరు కుమారుడైన ఆమాసాను వారిద్దరిని అతడు నాకు చేసినదంతా ఎరుగుదువు గనుక వారు యుద్ధ సన్నద్ధులై సమాధాన కాలమందు చేసినట్లుగా రక్తం ప్రోక్షించుకుంటూ కపటముగా నడిపించబడుతూ వచ్చారని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి వారిని నీవు నీ భోజనపు బల్ల యొద్దనే కూర్చునేటువంటి అధికారాన్ని నీవు నీవు దయచేయి వారికి అని తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోవాబు ఏ విధముగా మరి దావీదుకు సహాయం చేశాడు అని మనము గ్రంథాన్ని కనుక పరిశీలించినట్లయితే సమూయేలు గ్రంథంలో సమూయేలు గ్రంథంలో రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఐదవ వచనం నుండి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. రాజైన దావీదు బహీరుము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడు గెరా కుమారుడైన సారీ ఇరవయ్యవ అధ్యాయం ఇరవయ్యవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి నేను చదువుతాను. అప్పుడు యోవాబు ఆమాశాను చూచి, నా సహోదరుడా, నీవు క్షేమంగా ఉన్నావు అనుచు ఆమాశాను ముద్దు పెట్టుకున్నట్లుగా కుడి చేతిని అతని గడ్డం పట్టుకుని ఆమాశ యోవాబు చేతిలో ఉన్న కత్తిని చూడకయు తన్ను కాపాడుకొనుట ఉండగా యోవాబు అతని కడుపులో దానిని గుచ్చెను. గుచ్చిన తోడనే అతని పేగులు నేలకు జారి ఆ దెబ్బతోనే అతడు చనిపోయెను. వాస్తవానికి ఆమాస ఎవరు అంటే దావీదుకు శత్రువు. దావీదుకు శత్రువు అయి ఉన్నటువంటి ఈ శత్రువు ఆమాస అనేటువంటి వాడు దావీదుని ఏ విధము చేతనైనా నష్టపరచాలని, దావీదుని పాడు చేయాలని, దావీదుకి ఏ విధమైన సహాయము సౌలు సౌలుకి అందించి ఎట్లయితేనేమి దావీదుని పాడు చేయాలని అనేక రకాలుగా ప్రయత్నిస్తున్నటువంటి సమయం. అటువంటి సమయంలో ఈ యోవాబు దావీదు పక్షం నిలబడి ఒక చక్కటి మేలుకరమైనటువంటి కార్యం చేస్తున్నాడు. ఏమిటంటే యోవాబుని ముద్దు పెట్టుకున్నట్లుగానే బట్ ఆశ ఆమాశాన్ని ముద్దు పెట్టుకున్నట్లుగానే ముద్దు పెట్టుకుంటూ వెళ్ళి గడ్డం పట్టుకొని పీకి తన దగ్గర ఉన్నటువంటి కత్తి తీసుకొని పొడిచి ఆమాశాన్ని చంపివేసి దావీదుకి నెమ్మది కలిగేటట్లుగా చేశాడు. అందుకనే ఆ మాటని మనం చూసినట్లయితే ఆమాస గురించి, యోవాబు గురించి, ఆమాశాకు చేసినటువంటి యోవాబు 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 యొక్క కార్యాన్ని బట్టి దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు. యోవాబును మాత్రం నీవు జాగ్రత్తగా కాపాడుకో, నీ భోజన బల్ల దగ్గర అతనికి స్థలమును దయచేయి అని చెప్పేసి దావీదు సొలొమోను బ్రతిమలాడుకుంటున్నాడు. మరి షిమి అనేటువంటి వాని గురించి కూడా చెప్తూ ఏమంటున్నాడంటే, షిమి అనేటువంటి వానిని నువ్వు జాగ్రత్తగా కాపాడుకో, జాగ్రత్తగా కాపాడుకోవడం మాత్రమే కాకుండా అతడు మహనీయమైన మహనీయు ఆ మహానయమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను. నన్ను ఎదుర్కొండగా అతడు యొర్దాను నదికి రాగా యెహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంపదలుచునని ప్రమాణం చేసేతని వానిని నిర్దోషిగా నీవు ఎంచవద్దు. ఈ షిమి అనేటువంటి వాడిని నీవు నిర్దోషిగా ఎంచవద్దు అంటున్నాడు. వీళ్ళిద్దరూ కూడా నీ ఎదుట ఉన్నారు, నీకు నచ్చినట్లుగా వారి ఎడలను జరిగించు. ఈ విషయంలో నువ్వు ఎలా నడిపించబడాలో తగినటువంటి బుద్ధి దేవుడు నీకు దయచేయును గాక అని చెప్తూ ఈ షిమి అనేటువంటి వాడిని మాత్రం నీవు పొరపాటున క్షమించవద్దు. ఎందుకంటే ఈ షిమి అనేటువంటి వాడు ఏం చేస్తాడో మనం ఆ మాటను కనుక చదివినట్లయితే అదే సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయం ఐదవ వచనం నుండి నేను చదువుతాను, వినండి. రాజైన దావీదు బహీరూము దాదాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడు గేరా కుమారుడైన షిమి అనునొకడు అతడి నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వములుండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్లు రువ్వుచు వచ్చెను. ఈ షిమి నరహంతుడు కూడా దుర్మార్గుడా, చీపో చీపో, నీవేలను నీవేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదకి రప్పించెను. యెహోవా నీ కుమారుడైనటువంటి అబ్షాలోము చేతికి రాజ్యం అప్పగించి ఉన్నాడు. చూసారా, ఇక్కడ షిమి దావీదుని కించపరిచి మాట్లాడుతున్నాడు. వాస్తవానికి దేవుని ప్రణాళిక ఏంటి అంటే సౌలు దేవునికి ఇష్టానుసారంగా నడిపించబడలేదు కాబట్టి సౌలుని పడద్రోసి దావీదు దేవునికి ఇష్టానుసారుడైన కనుక దావీదుని సింహాసనం మీద కూర్చోబెట్టాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఆ సంగతి షిమి అనేటువంటి వాడు గ్రహించక ఏమంటున్నాడు చూడండి. నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో అంటూ ఒక వ్యంగ్యంగా మాట్లాడుతూ, నీవేళ నీవు నీ జనులను వెళ్ళగొట్టి సౌలింటి వారి హత్యను యెహోవా నీ మీదకి రప్పించును అంటున్నాడు. నీవేళ వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు కుటుంబీకుల హత్యను నీ మీదకి రప్పించాడు అంటున్నాడు. చూసారా, వాస్తవానికి దావీదు రాజ్య పరిపాలన చేయాలనుకున్నాడా? కాదే, దేవుడు ప్రత్యేకించి కోరుకొని పిలుచుకున్నాడు కదా. మరి ఈ షిమి అనేటువంటి వాడు ఎలా మాట్లాడుతున్నాడు అంటే, ఈ షిమి అనేటువంటి వానిలో ఒక మూర్ఖత్వం దాగబడి ఉంది. ఏమిటి ఆ మూర్ఖత్వం అంటే దేవుని కార్యాన్ని గుర్తించలేనటువంటి ఆ మూర్ఖత్వం. ఆ మూర్ఖత్వాన్ని బట్టే నోటి మాట కూడా మూర్ఖంగానే వస్తుంది. చీపో చీపో అని దావీదు వెళ్తుంటే దావీదు ఇరుపార్శ్వంలో ఉన్నటువంటి ఆ కావలి వారిని అందరినీ కూడా మూర్ఖంగా మాట్లాడుతూ వాళ్ళందరినీ హేళనకరంగా మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ హేళనకరమైనటువంటి మాటలు దావీదు విని కూడా దావీదు చంపగలిగే స్థితిలో ఉండి కూడా అక్కడ దావీదును దావీదు అక్కడ షిమీని చంపలేదు, వదిలిపెట్టేశాడు. దేవుని చిత్తానికి వదిలిపెట్టేశాడు. ఎందుకో తెలుసా? పగ తీర్చుకునుట నా పని కాదు, దేవుని పని అని దావీదు ఆలోచన చేసి ఎంత తరుమబడుతున్నా కూడా ఎంత తరమబడుతున్నా కూడా దావీదు ఎంత ఆ దావీదు సౌలు కుమారుడైనటువంటి యెరోబాము, అబ్షాలోము, సారీ అబ్షాలోము, దావీదు కుమారుడు అబ్షాలోము మరి ఎంత తరుముతున్న ఎంత తరమాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా దావీదు తప్పించుకొని పారిపోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతటి కార్యమునైనా కూడా దావీదు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఊహకందని రీతిలో షిమీని అనేటువంటి వాడిని క్షమిస్తున్నాడు. అయితే ఈ షిమి అనేటువంటి బ్రతుకు షిమి అనేటువంటి వాడు బ్రతుకుంటే సొలొమోను జీవితంలో అది ఎప్పటికైనా ప్రమాదమేనని గ్రహించి సొలొమోనుకు చెప్తున్నాడు, ఆ షిమి అనేటువంటి వాడిని నీవు పొరపాటున బ్రతకనీయవద్దు, అతడు నన్ను శపించాడు, నన్ను శపించాడు కనుక అతను వారి ఎడల నువ్వు ఎలాగ చేయవలనో అది నీకు బాగా తెలుసు అని ఈ విషయంలో నువ్వు సుబుద్ధి కలిగి ప్రవర్తించమని చెప్పేసి సొలొమోనుకు ఒక హెచ్చరికగా, ఎందుకంటే సొలొమోను రాజ్యాన్ని కాపాడాలని, సొలొమోను యొక్క జీవితాన్ని కాపాడాలని, సొలొమోను యొక్క సింహాసనం స్థిరపరచబడాలని దావీదు ఆశించి ఆలోచించి ఒక చక్కటి మాట తెలియజేస్తున్నాడు. సుబుద్ధి కలిగి ఈ విషయంలో ప్రవర్తించు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు సొలొమోను ఆ విధంగానే సుబుద్ధి కలిగి ప్రవర్తించి ఈ షిమి అనేటువంటి వారిని ఏం చేశాడు తెలుసా? సొలొమోను యొక్క సింహాసనానికి వ్యతిరేకంగా లేకుండా ఉండేటట్లుగా షిమి అనేటువంటి వాడిని చంపేశాడు. యోవాబును మాత్రం ఒక సైనిక అధికారిగా పెట్టుకుంటూ వచ్చాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఎందుకని ఈ రోజున మనం ఏం విత్తుతామో రేపు అదే కోసుకుంటాం. ఈరోజు వ్యంగ్యంగా మనం పది మంది గురించి మాట్లాడుకుంటుండొచ్చు, కానీ ఈ రోజున పది మంది గురించి మనం వ్యంగ్యంగా మాట్లాడుకున్నట్లయితే ఆ వ్యంగ్యం అనేది రేపొద్దున మనకే ప్రాప్తిస్తుంది అనేది మనకు అర్థం కావట్లేదు ఈరోజు దినాలలో. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఇదేనా మనం ఆలోచన చేయాలి. ఒకవేళ మనకంటే పైన ఉన్నటువంటి అధికారులైనా, లేకపోతే మన కింద ఉన్నటువంటి పనివారైనా, వాళ్ళు ఎవరైనా సరే మనం ఈరోజు ఒక ఉన్నత స్థితిలో ఉన్నామని, లేకపోతే మనకు ఒక ఒక స్థాయి వచ్చిందని మనం ఇష్టానుసారంగా మనం మాట్లాడకూడదు. షిమి అనేటువంటి వాడు దావీదు అరణ్యంలో పారిపోతుంటే ఏమంటున్నాడు? నరహంతకుడా, దుర్మార్గుడా, చీపో చీపో అని తన నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, నోటి మాటను బట్టి అతనికి తీర్పు తీర్చబడుతూ వచ్చింది. అందుకనే సొలొమోను సింహాసనం ఎక్కిన తర్వాత సొలొమోను జీవితంలో షిమి అనేటువంటి వాడిని పొరపాటున క్షమించకుండా ఏం చేస్తున్నాడు? చంపేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అక్కడ చంపేస్తున్నాడు. దానికి కారణం తను విత్తినది ఇక్కడ కోసుకున్నాడు. అందుకనే చూడండి, మనం ఏం విత్తుతామో అది ఖచ్చితంగా కోసుకుంటాం. నీతిని విత్తేవాడు నీతిని కోసుకుంటాడు, దుర్మార్గతను విత్తేవాడు దుర్మార్గతను కోసుకుంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈ దినం దేవుని సన్నిధిలో నీవు నీ వ్యక్తిగత జీవితాన్ని ఒకసారి ఆలోచన చేసుకో. ఏ విషయంలోనైనా కూడా సుబుద్ధి కలిగి ప్రవర్తించగలిగేటట్లుగా దేవుడు నీ జీవితాన్ని, నా జీవితాన్ని, మన జీవితాన్ని స్థిరపరచునుగాక. దేవుడు ఆ కృపను మనకు అనుగ్రహించి మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా. నాయనా, సుబుద్ధి కలిగి ప్రవర్తించమని దావీదు సొలొమోనుకు తెలియపరిచినటువంటి విషయాన్ని మాకు తెలియపరిచారు. అయ్యా, దావీదు జీవితం అరణ్యంలో ఉన్నప్పుడు అయ్యా మరి తన కుమారుని బట్టి ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం, సౌలును బట్టి ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం ఏ విధంగా అయితే దావీదు పారిపోతున్నప్పుడు యోవాబు అనేటువంటి వాడు దావీదుకు మేలు చేశాడో, ఆ యోవాబు చేసినటువంటి మేలును బట్టి సొలొమోను సింహాసనం ఎదుట యోవాబుకు ఒక ఉన్నతమైనటువంటి స్థితినిచ్చాం. షిమీ పలికినటువంటి దుర్మార్గపు మాటను బట్టి షిమీ జీవితంని ఆయన మరి సొలొమోను ఏం చేశాడో మీరు మాకు తేటగా బోధించారు తండ్రి. మరి దాన్ని బట్టి మేము నేర్చుకున్నటువంటి అంశం ఏది విత్తుదామో అది కోసుకుంటాం అనేటువంటి విషయాన్ని మీరు మాకు తేటగా బయలుపరిచారు. ఆ రీతిగా తండ్రి మా యొక్క వ్యక్తిగత జీవితాల్లో సుబుద్ధి కలిగి ప్రవర్తించి అయ్యా మరి మా యొక్క ఇతరుల పట్ల మేము ఏ విధంగా ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా నడిపించబడాలో తగిన జ్ఞానం మాకు ప్రసాదించమని కోరుతున్నాం. ఈరోజు మాకు అన్నీ ఉన్నాయని మా ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్లుగా మేము మాట్లాడటం గొప్ప సంగతి కాదని కూడా తెలియజేశారు. అవును ప్రభా, సుబుద్ధి కలిగి ప్రవర్తించడం, ఏ సమయం ఎవరితో ఎక్కడ ఎలా ఉండాలో తగిన ఆలోచన మాకు దయచేసి మమ్మల్ని నడిపించమని, సహాయకుడిగా మీరు మాకు తోడై ఉండమని, మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని మీ ఘనమైన హస్తానికి మా జీవితాన్ని అప్పగిస్తూ యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ యొక్క లేఖన భాగాన్ని మీరు వినండి, అనేకులు షేర్ చేసి మా పరిచయం ప్రోత్సహించండి. మీ ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరతలు తెలియజేయవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుందాం.